బీజేపీని ఎవరైనా విమర్శిస్తే ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ దేవుడి అక్షింతలపైన నీచ రాజకీయం చేస్తుంది. వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలో ఎంతటి వారైనా సరే బీజేపీని విమర్శిస్తే ఊరుకునేది లేదని పెబ్బేరు పట్టణ అధ్యక్షుడు ఆంజనేయులు ఫైర్ అయ్యారు. పెబ్బేరు ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, దేశ ప్రజలకు అక్షింతలు కాదు, ఉచిత విద్య వైద్యం అందించండని కొందరు కాంగ్రెస్ నాయకులు చేస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. అక్షింతలు అనే పేరుతో నీచ రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మండిపడ్డారు.
శుభాభివందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, నిన్న అడపదడప ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఒక నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని అదేదో ఒక కొత్త పదవి వచ్చినట్టు, అదేదో కొమ్ములు వచ్చినట్టు ఏదో ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. అది తగదని చెప్పడానికి మేము ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. అక్షింతలు పంచడం కాదు, మీరు విద్యా వైద్యాన్ని ఉచితంగా దేశ ప్రజలకు అందించాలని చెప్పి ఒక మాట అన్నారు. అయ్యా, మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, 6 గ్యారంటీలు మీరు పెట్టారు. 6 గ్యారంటీలలో ఉచిత బస్సు పెట్టడము, ఏదో మహిళలకు 2500 ఇస్తా అని చెప్పకుండా, అదే 6 గ్యారంటీలో మొదటి 2 గ్యారంటీలు మీరు ఉచిత విద్య, ఉచిత వైద్యం తీసుకోవాల్సింది ఎందుకు తీసుకోలేదు మీరు? అంటే మీ అధినాయకత్వానికి తెలియదా, లేక మీరు అనాలోచితంగా మాట్లాడిరా? ఉచిత విద్య మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? 55 ఏళ్ళు మీరే కదా పరిపాలన చేసింది. దేశంలో ప్రైవేటు విద్యా సంస్థలు ఎందుకు వచ్చినాయి? అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని narendra modi గారు కరోనా లాంటి సమయంలో ఈ దేశ ప్రజలకు అందించిండు. దాదాపు 40 కోట్ల మంది ప్రజలకు ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా సేవలు అందించిండు narendra modi గారు. దరిద్రుడు kcr గారు సీఎం ఉండడం వల్ల ఈ telangana ప్రజలకు ఆ భాగ్యం కలగలేదు. మీరైనా కొంచెం మేల్కొని ఆయుష్మాన్ భారత్ పథకాన్ని సక్రమంగా నిర్వహించి ఈ telangana రాష్ట్రంలో నిరుపేదలైనటువంటి వాళ్లకు ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా మీరు ఆరోగ్య సేవలు అందించాలని కోరుతున్నాం. అది 10 లక్షల పథకం అంటే narendra modi గారు 10 లక్షల పథకం ఇస్తున్నాడు కాబట్టి అదే పథకాన్ని మీరు మీ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. పెట్టుకోవడమే కాకుండా దాన్ని సరైన రీతిలో అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఉచిత విద్య అన్నారు. ఉచిత విద్య అంటే ఈరోజు నిన్ననే మీ మినిస్టర్ గారు మన ఊరు మనబడి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం అమలు చేయాలని చెప్పి ఏదో ప్రెస్ మీట్ పెట్టిండ్రు. అయ్యా, మొదట మీరు మీ మంత్రి గారు మాట్లాడిన మాటలు మీరు అర్థం చేసుకోవాలి. మన ఊరు మనబడి కార్యక్రమానికి కూడా నిధులు narendra modi గారే పంపించడం జరుగుతుంది. దాని ద్వారా వచ్చే నిధులను ఇన్ని రోజులు kcr గారు గతంలో పక్కదారి పట్టించి ఏదో ప్రాజెక్టుల రూపాన తినేసిండు. మీరైనా కొంచెం సక్రమంగా అది విద్యకు ఉపయోగపడే విధంగా దారి మళ్లించకుండా విద్యా వ్యవస్థను పటిష్టంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. మీరు ఏదో అక్షింతలు వంచారు ఉచితంగా అంటే అక్షింతలు బీజేపీ పార్టీ వంచలేదు. దయచేసి కాంగ్రెస్ వాళ్ళు గుర్తు చేసుకోవాలి. రామ జన్మభూమి అనేది హిందువుల ఆకాంక్ష. హిందువులు 500 ఏళ్ల నుంచి మా రామునికి జన్మభూమి జన్మించినటువంటి స్థలంలో మందిరం ఉండాలని చెప్పి హిందువుల కోరికను విశ్వ హిందూ పరిషత్ అనే ఒక ట్రస్ట్ దేశవ్యాప్తంగా ఇంటింటికి రూపాయి నుంచి తోచినంత సహాయం అది తీసుకొని ఈరోజు రామాలయం నిర్మాణం జరిగింది. అది భారతీయ జనతా పార్టీ కట్టలేదు. భారతీయ జనతా పార్టీ బరాబర్ హిందుత్వ పార్టీగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే మెజారిటీ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. కానీ గమనించాలి, ఈరోజు రామాలయానికి ముస్లిం మత పెద్దలైనటువంటి వాళ్ళు కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకు మీకెందుకు ఆ దర్శనానికి రాలేకపోయారు? మీరు భయం అవుతుందా? 55 ఏళ్ల చరిత్రలో మేము రామాలయం కట్టలేదు కాబట్టి ఈరోజు మేము పోతే మమ్మల్ని ఏం అంటారు అని చెప్పి మీరు రామాలయానికి ఓపెనింగ్ కూడా మీరు వెళ్లకుండా ముఖం చాటేసిన విధానాన్ని దేశ ప్రజలంతా గమనించారు. ఒకరంటారు మూర్ఖులాగా మాట్లాడతారు, ఇవి అక్షింతలుగా కాదు కంట్రోల్ బియ్యం అంటారు. అవునయ్యా, రైతులు పండించిన బియ్యానికే దేవుని పసుపు కుంకుమలు తగులితే అవి అక్షింతలుగా పవిత్రంగా మారిపోతాయి. ఏదైనా సరే భూమి నుంచి వచ్చిన అన్నిటికీ దైవ రూపంగా మనం భావించినప్పుడు అవి పవిత్రంగా కనపడతాయి. కాంగ్రెస్ వాళ్ళకి అవి తెలియవు. ఎందుకంటే వాళ్ళకు దైవము భక్తి అనేది ఏమి లేదు, దేవుడు అనేది ఏమి లేదు. కాబట్టి వాళ్ళకు దేవుడైనా సరే ఏదో ఇట్లా మాటగా తీసేసే ప్రయత్నాలు చేస్తారు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఏదో చిన్న చిన్న పదవులు వచ్చి చిన్న చిన్నగా ఏదో పదవులు ఉన్నంత మాత్రాన భారతీయ జనతా పార్టీని విమర్శిస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదు. భారతదేశంలో ఈరోజు 500 సంవత్సరాల తర్వాత భారతీయుల ఆకాంక్ష తీరింది కాబట్టి దాదాపు 400 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కాబట్టి మీరు ఓర్వలేక ఏదో విమర్శలు చేస్తున్నారు. మీరు చేసే విమర్శలు కూడా మాకు చాలా పనికొస్తాయి. ఈ అక్షింతల గురించి మీరు మాట్లాడినంత రోజు మాకు ప్రచారం జరుగుతూనే ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా narendra modi గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయాల వల్ల ఈరోజు ముస్లిం సమాజం కూడా భారతీయ జనతా పార్టీ వైపు మల్లుతుంది. త్రిపుల్ తలాక్ అనే చట్టాన్ని ఎత్తివేయడం వల్ల నష్టపోతున్న ఆడపిల్లల బతుకులకు ఈరోజు భరోసా దొరికిందనే పూర్వ కారణంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా భారతీయ జనతా పార్టీకి అండగా నిలవడం జరుగుతుంది. దేశంలో అతి క్లిష్టమైన 370 ఆర్టికల్ ఎత్తివేసి కాశ్మీర్ అని మన భారత భూభాగాన్ని కలపడం వల్ల అఖండ భారత నిర్మాణం narendra modi వల్లనే సాధ్యమవుతుందని చెప్పి భారతదేశ ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు మీరు తీసుకోలేనటువంటి కఠినాత్మక నిర్ణయాలను narendra modi గారు తీసుకొని దేశంలో ఎలాంటి ఒక చిన్న ఘటన హింస కానీ ఎలాంటిది జరగకుండా చర్యలు తీసుకొని చట్టాలను అమలు చేసినటువంటి గొప్ప నాయకుడు narendra modi గారు. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పెద్దలు ముఖ్యంగా వాళ్ళు గుర్తుంచుకోవాలి. మీరు ఎన్ని మాట్లాడినా అది మాకే ఆశీర్వాదంగా పనికొస్తుంది. మీరు హిందువుల మీద పడి ఏడుస్తారు, అదే 22 తారీఖు రోజు రామ జన్మభూమి ఓపెనింగ్ అయితే ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ telangana లో ప్రభుత్వ పరంగా సెలవు ప్రకటించలేదు. రేపు ఏదో 8వ తారీఖు ఏదో ముస్లింలకు సంబంధించిన పండుగ ఉందని చెప్పి ఐచ్ఛిక సెలవు దినం ప్రకటించారు. అంటే మీరు ఎవరికి కొమ్ము కాస్తున్నారు? ఒక వర్గమైన మైనారిటీ వర్గమైన ముస్లింలకు కొమ్ము కాస్తున్నారు. అంటే దేశంలో 80% ఉన్న హిందువుల పక్షంగా భారతీయ జనతా పార్టీ నిలబడితే తప్ప, మీరు నిలబడితే మతతత్వ పార్టీ అవుతుంది, మేము నిలబడితే మతతత్వ పార్టీ అవుతుంది, మీరు నిలబడితే లౌకికవాదం అవుతుందా? ఏ రకంగా మీరు దీన్ని telangana ప్రజలకు, హిందువులకు మీరు చెప్పదలుచుకున్నారు? 8వ తారీఖు మీరు ఎందుకు సెలవు ప్రకటించారు? 22వ తారీఖు ఎందుకు మీరు సెలవు ఇవ్వలేదు? ఎంతోమంది హిందువులందరూ ఈరోజు 22వ తారీఖు రోజు గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున ఒక పండగలాగా జరుపుకున్నారు. అటువంటి ఉత్సవానికి మీరు సెలవు ప్రకటించకుండా మీరు దొంగదారులు, మేము లౌకికవాదము, మేము అంతా అందరినీ సమానంగా చూస్తామని చెప్పి మీరు కళ్ళబొల్లి మాటలు చెప్తే telangana ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో కూడా దాదాపు 10 నుంచి 12 ఎంపీ స్థానాలు గెలవబోతుంది. narendra modi గారు 400 పైచిలుకు ఎంపీ స్థానాలు గెలిచి మూడోసారి అఖండ విజయంతో అఖండ భారతాన్ని సాధించడానికి బయలుదేరుతున్న అతి ముఖ్యమైన నాయకుడు, అతి గొప్ప నాయకుడు మన ప్రధానమంత్రి narendra modi గారు. గుర్తుంచుకోవాలి అందరూ, కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. మీకు ఎలాంటి ప్రతిపక్ష హోదా, నిన్ననే narendra modi గారు పార్లమెంట్లో అంత క్లియర్గా చెప్పిండు, మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు, మీరు కనీసం ప్రతిపక్షంగా కూడా మంచిగా పనిచేయలేదు, కనీసం వచ్చిన 40 స్థానాలు కూడా మీకు రావు అని చెప్పి narendra modi గారు క్లియర్గా పని చెప్పిండు. ప్రతిపక్షంగా మీరు పనిచేయమని చెప్తే కూడా పనిచేయలేక మీ దద్దమ్మలు మీరు ఈరోజు narendra modi గారి గురించి, అక్షింతల గురించి మాట్లాడంత అదే అయిపోయారా మీరు? భారతదేశంలో అదే ప్రధానమంత్రి అసెంబ్లీ లోక్సభలో ఖర్గే గారే మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకు మతి భ్రమించింది. మీకు narendra modi గారు 400 స్థానాలతో ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి ఖర్గే గారే చెప్తున్నారు. అంటే వాళ్ళకి మతి భ్రమించింది. మేము ఎలా కంపల్సరీ 400 స్థానాలతో narendra modi ప్రధానమంత్రి కాబోతున్నా అని చెప్పి వాళ్ళకి తెలుసు, దేశ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి భారతదేశ telangana ప్రజలను ఏదో తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడితే క్షమించే తీవ్రంగా ఖండిస్తాం మేము. అదేవిధంగా ఉచిత వైద్యం అన్నావు, ఉచిత వైద్యం telangana లో దాదాపు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చింది narendra modi గారు. కేంద్ర ఫండ్సే అవి. narendra modi గారు ఇచ్చిన ఫండ్స్ వల్లనే ఈరోజు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతుంది. narendra modi గారు ఇచ్చిన ప్రజా ఫండ్స్ వల్లనే దాదాపు hyderabad మహానగరం పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతున్నది. narendra modi గారు ఇచ్చిన పైసల వల్లనే ఈరోజు గ్రామ